క్షణం ప్రజల మధ్యలో వండుకుంటూ ఇచ్చిన హామీల్ని ఖచ్చితంగా నెరవేర్చ.
రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల దాసర్లపల్లి సమీపంలోని శ్రీ మాతా క్షేత్రంలో చండీ ఉపాసకులు రేవెల్ల రాజు శర్మ ఆధ్వర్యంలో చేపట్టిన శ్రీ రుద్ర సహిత శత చండీ యాగం రెండవ రోజు వైభవంగా కొనసాగింది. ముందుగా ప్రాతకాల పూజలు, పారాయణాలు నిర్వహించిన అనంతరం 108 యజ్ఞ గుండాల్లో శ్రీ రుద్ర సహిత శత చండీ యాగాన్ని వేద బ్రాహ్మణులు చేపట్టారు. సాయంత్రం శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. మాజీ మంత్రులు హరీష్ రావు, సబితారెడ్డి, ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ తదితరులు హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఈ యొక్క చండీ యాగానికి విశేషమైనటువంటి భక్తజనాలు విచ్చేసి ఈ యొక్క చండీ హోమంలో అన్న ప్రసాదాలు స్వీకరించి దాదాపు వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
రాజనా, రాజనా, ముందుకు రా అన్న, ముందుకు రా, ముందుకు రా రాజనా.
అంటే మైసమ్మ వారే. తెలంగాణలో మైసమ్మ అని పిలుస్తాం. మొత్తం అసలు పేరు మహిషాసురమర్దిని. కాలు కింద దున్నపోతు పరమాన్నము ఇవన్నీ కూడా తీసుకుని అమ్మవారు ఆయనకి చెప్పింది, నేను ఇవన్నీ తీసుకున్నంతసేపు నీ అరుపులు, తర్వాత నీ సంహారం. నమస్కారం చేసుకోండి. మధుర మీనాక్షి, కంచి కామాక్షి, కాశీ.
సక్షోదరణి
వస్తుంది మనం పుట్టేటప్పుడు వాళ్ళకి కోటాను కోట్ల ట్రాన్స్ఫార్మర్లు కరెంటుతో ఉన్నప్పుడు ముట్టుకుంటే ఎంత షాక్ కొడుతుందో అంత ఇబ్బంది అవుతుందట. లెక్క పెట్టలేమట ఆ నొప్పిని. తేలు అనే జీవరాశి.